హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం దేవుడికి ప్రసాదంగా పెట్టే పరమాన్నం ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఒక కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. దీనిలోకి 3 గ్లాసుల నీళ్లు తీసుకొని కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పై ఉంచుకోవాలి. ఈ కుక్కరు 4 విజిల్లు వచ్చే వరకు ఉంచి చల్లారాక మూత తీసి దాన్ని ఒక స్పూన్ తీసుకొని అన్నాన్ని బాగా కలుపుకోవాలి. ఈ అన్నంలోకి 3 గ్లాసుల నీళ్లు తీసుకున్నాము. 4 విజిల్లు వచ్చాయి కాబట్టి ఈ అన్నం చాలా మెత్తగా అవుతుంది, ఉగ్గులాగా తయారవుతుంది. దీనిలోనికి 3/4 కప్పు బెల్లం తీసుకొని బెల్లాన్ని ఈ మెత్తగా అయిన అన్నంలోకి వేసి కలుపుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ కావాలి తీపి అనుకుంటే ఎక్కువ బెల్లాన్ని వేసుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవాలి అనుకుంటే తగ్గించుకోవచ్చు. కానీ 3/4 కప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి ఒక ఇలాచీని వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఫ్లేవరు అన్నం మొత్తానికి పడుతుంది. దీంట్లోకి అర లీటర్ పాలు తీసుకొని కాచుకొని ఆ పాలని దీంట్లోకి పోసుకోవాలి. ఇలా పోసుకొని మళ్ళీ స్పూన్తోని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల తర్వాత ఈ మూతని తీసి దింపుకోవాలి. ఎంతో రుచికరమైన బెల్లం పరమాన్నం ఇక దేవునికి సమర్పించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే do like, share, comment and subscribe to our channel. Thank you.